హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే మసాలా వంకాయ కర్రీ అన్నమాట. ముందుగా వంకాయలను ఇట్లా కట్ చేసుకోవాలి. ఒక వంకాయ నాలుగు పచ్చలు. తర్వాత పల్లీలు వేయించి వేయించుకోవాలి. పల్లీలు వేయించిన తర్వాత పల్లీలని మిక్సీ జార్లో వేసుకొని, ఇది ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డని నూనెలో ఉడకబెట్టుకోవాలి. ఉల్లిగడ్డ నూనెలో ఉడకబెట్టుకొని అది చల్లారిన తర్వాత పల్లీలు, ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ, పసుపు, ఉప్పు అన్నీ వేసి మిక్సీ కట్టాలి. దానికి తగినట్టు చింతపండు, అందులో చింతపండు వేసుకొని అంతా మిక్సీ కట్టుకోవాలి మనం. చింతపండు మాత్రం సపరేట్గా పట్టుకోవాలి, ముందుగా పల్లీలు అవి పట్టుకోవాలి. మనం కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొన్ని పోసితులు వేసుకొని కోసి పెట్టుకున్న వంకాయను అందులో వేయాలి. అందులో వేసి సిమ్లో పెట్టి చేయాలి కర్రీని మొత్తం. అందులో వేసి ఒక పది నిమిషాలు నూనెలో వంకాయలు మాత్రమే వేగనివ్వాలి. పది నిమిషాల తర్వాత అవి వేగిన తర్వాత మనం నూరి పెట్టుకున్న పల్లీల పొడి, ఉల్లిగడ్డ పేస్టుని ఇందులో తెచ్చుకొని వేయాలి. వేసిన తర్వాత అది లైట్గా ఉడికిన తర్వాత చింతపండు చింతపండు కూడా మిక్సీ పట్టి అందులో వేసేయాలి. అందులో వేసిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల తర్వాత నెమ్మదిగా నూనె సపరేట్ అయ్యేంత వరకు మనం ఉడకనియాలి ఫస్ట్ది. తర్వాత కొన్ని అంత చిక్కగా లేకుండా కొన్ని వాటర్ వేసుకొని దాన్ని కొంచెం పలచగా చేసుకుంటే ఒక పది నిమిషాల తర్వాత వంకాయ కర్రీ, మసాలా వంకాయ కర్రీ రెడీ. ఇది నాకు నేను ఓన్గా చేసి ఇట్లా ఇట్లా చేస్తే బాగుంటుంది.